శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి ఫిబ్రవరి మూడవ తారీఖు తర్వాత ఏర్పడబోతున్నటువంటి ఒక అద్భుత యోగాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది ఏ విధంగా అంటే, గత కొంతకాలంగా అశ్విని నక్షత్రంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు ఫిబ్రవరి మూడవ తారీఖున భరణి నక్షత్రం మీదకి ప్రవేశించడం జరిగింది. అంటే మనకి ఫిబ్రవరి మూడవ తారీఖు నుంచి మరి ఈ గురు భగవానుడు శుక్రుని యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గురువు ఉన్న రాశ్యాధిపతిగా కుజుని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక విధంగా మరి గురువు తన స్టార్ లార్డ్ అయినటువంటి శుక్ర ఫలితాలు, రాశి లార్డ్ అయినటువంటి కుజ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. మరి తులారాశి వారికి శుక్రుడు రాశ్యాధిపతి అవ్వడం వల్ల అధికమైనటువంటి ఫలితం ఈ గురుగ్రహం ద్వారా శుక్రుడు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ ఫిబ్రవరి మూడు తర్వాత శుక్రుడు రాశికి అష్టమానికి కారణమవుతుంటాడు. అంటే వ్యక్తిగతంగా తులారాశి వారికి ఒక విధమైనటువంటి అదృష్టయోగం ఏర్పడుతుంది. అంటే వాళ్ళ యొక్క జీవన విధానం, నడవడిక, లైఫ్ స్టైలు, అతని యొక్క ఆచార వ్యవహారాల్లో కంప్లీట్గా సంస్కారవంతమైనటువంటి మార్పులు రావడం జరుగుతుంది. అలాగే ప్రస్తుతం శుక్రుడు మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. సో మిత్రులు ఏర్పడడం జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీల యొక్క సహకారం, అంటే మీకు ఎవరైతే స్నేహితుల్లో స్త్రీలు ఉన్నారో వాళ్ళ యొక్క సహకారం పెరుగుతుంది. వారు మీ యొక్క అభివృద్ధికి కారణం అవుతుంటారు. ఏదైనా ఒక భావం, ఒక జాతకం రాణించాలంటే మూడవ భావం బలంగా ఉండాలి. జాతకుడు యొక్క తెలివితేటలు, అతని ప్రవృత్తి, అతని నిర్ణయాలు, అతను ఏ విధంగా ధైర్యంగా సాధించగలడు అన్న విషయాన్ని మూడవ భావం మీద ఆధారపడి ఉంటాయి. అందువలన జాతకుడు తన యొక్క ప్రతిభతో, తనలో ఉన్నటువంటి టాలెంట్తో, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా తులారాశిలో ఎవరైతే సినిమా రంగంలో ఉంటారో, సేవా రంగంలో ఉంటారో వాళ్ళకి ఒక అనుకూలమైనటువంటి అభివృద్ధి, మార్పు ఈ శుక్రగ్రహ అనుగ్రహం వల్ల రావడం జరుగుతుంది. సో అలాగే అష్టమ స్థానానికి కూడా శుక్రుడు కారణమవుతుంటాడు కాబట్టి మరి గురువు ధనకారకుడు, అలాగే శుక్రుడు దాన్ని అనుభవించే విధంగా కాబట్టి చాలా కాలంగా మీరు సేవింగ్స్ చేస్తున్నటువంటి ధనం ఒక చీటీ రూపంలోనో, ఒక ఇన్సూరెన్స్ ద్వారానో, ఒక ఫిక్స్డ్ డిపాజిట్లోనో, లేదంటే ఒక చోట కూడబెట్టిన ధనాన్ని ఈ సమయంలో వినియోగించడం జరుగుతుంది. అంటే దాన్ని ఖర్చు పెట్టుతారు అన్నమాట. శుక్రుడు మరి మూడవ స్థానంలో ఉంటూ చతుర్థానికి మూడవ భావంలో ఉంటాడు. అంటే ఒక వాహనం కొనడం కానీ, ఒక గృహం కొనడం కానీ, లేదంటే వాటికి ఏదైనా రిపేర్లు చేయించడం, ఆధునీకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఈ తులారాశి తులాలగ్నం వారు ఏదైనా ఒక వాహనం కొనుక్కోవడం, మళ్ళీ దాని తర్వాత కొత్తది కొనుక్కోవడం తప్ప పాతది కొనుక్కొని దాన్ని రిపేర్లు చేయించుకోవడం అన్నది వీళ్ళ జీవితంలో సాధ్యమైనంత వరకు జరగదు. అందువల్ల కొత్త వాహనం కొనుక్కోవడం జరిగే అవకాశం ఉంది. కొత్త మిత్రులు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే ప్రయాణంలో పరిచయమైనటువంటి వారితో కొంతకాలం పాటు మీరు వాళ్ళతో స్నేహాన్ని పెంచుకునే అవకాశం ఉంది. వాళ్ళ వల్ల కొన్ని వ్యాపార విషయాలు, కొన్ని రహస్యాలు తెలుసుకొని మీ జీవన విధానానికి అభివృద్ధి కారణమవుతారు. ఎవరైతే టీవీ మీడియా రంగంలో ఉన్నవాళ్ళు వాళ్ళకి కొత్త అవకాశాలు రావడం, విదేశ అవకాశాలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా వివాహ విషయంలో గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి వివాహం, అంటే ఏదైనా సంబంధం వచ్చి అది చేద్దామా వద్దా, లేదంటే తెలిసిన వాళ్ళు వివాహం చేసుకుందామా, లేదా రెండు అవకాశాలు రావడం వల్ల ఏది చేసుకుందామన్న సందిగ్ధలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ టైంలో మీకు ఒక క్లారిటీ వస్తుంది వివాహ విషయంలో. అది కేవలం మీ పరిచయం ఉన్నటువంటి, మీకు తెలిసినటువంటి వ్యక్తులతోనే, అది అమ్మాయి అవ్వచ్చు అబ్బాయి అవ్వచ్చు, కొద్ది పరిచయం ఉన్న సర్కిల్లో వివాహం జరుగుతుంది. అయ్యో ఎంతకాలం పాటు మనం అనుకోలేదు అనుకుంటాం, అంత దగ్గరగా అంత బంధువర్గం నుంచి కానీ, ఫ్రెండ్షిప్ సర్కిల్ నుంచి కానీ, లేదా మీ ఆఫీస్లో ఉన్నటువంటి కొలీగ్తో కానీ మరి ఒక అగ్రిమెంటు, ఒక వివాహం, లేదంటే ఒక ఎఫైర్, ఒక పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. ఇక్కడ సప్తమ భావం వివాహం బంధంగా ఏర్పడాలి, వివాహం జరగాలి అంటే అది తొమ్మిదవ స్థానం ఉండాలి. అది ఒక ధర్మ కార్యక్రమం, ఒక పుణ్య కార్యక్రమం సంబంధించింది కాబట్టి సప్తమం అన్నది కేవలం మనతో వ్యక్తితో సహజీవనం చేసే వ్యక్తి, అది భార్య, స్నేహితుడా, స్నేహితురాలా, ఎఫ్ఐఆర్ అన్నది పరిచయం ఉన్న వ్యక్తి చెప్తుంది తప్ప వివాహ బంధంగా మారాలంటే ఖచ్చితంగా అది భాగ్యస్థానం సంబంధం ఉంటేనే అది వివాహం వరకు మారుతుంది. ఆ వివాహం ద్వారా సంతానాన్ని కనడం ఒక ధర్మ కార్యక్రమంగా ఉంటుంది, దానికి ఒక లీగలాలిటీ వస్తుంది. కేవలం సప్తమ స్థానం అన్నది ఎఫ్ఐఆర్ని, పరిచయాలను మాత్రమే చెప్తూ ఉంటుంది. అటువంటి ఎఫ్ఐఆర్స్ పరిచయాలు ఏర్పడి మరి తృతీయంలో ఉన్నటువంటి శుక్రుడు తొమ్మిదవ భావాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి సహజ తొమ్మిదవ భావానికి గురువు కారకత్వ అధిపతి కాబట్టి మరి ఇది వివాహం దాకా వెళ్ళే అవకాశం ఉంది. అది ఎఫ్ఐఆర్తో ఆగే అవకాశం లేదు. అది లవ్ ప్రేమతో ఆగిపోయే కార్యక్రమం కాదు, అది పరిచయంతో ఆగిపోయే విషయం అయితే కాదు. ఇది ఖచ్చితంగా వివాహ బంధంగా మారే అవకాశం ఉన్నది. గత కొంతకాలంగా పరిచయం ఉన్న వాళ్ళు కూడా వివాహం చేసుకునే అవకాశం ఈ సమయంలో ఉన్నది. సో అలాగే సప్తమ భావం శుక్రుడు, అంటే శుక్రుడు యొక్క నక్షత్రంలో ఉండడం వల్ల ఖచ్చితంగా లగ్నాన్ని బేస్ చేసి శుక్రుడు ఫలితం ఇవ్వడం జరుగుతుంది, గురువు ఫలితం ఇవ్వడం జరుగుతుంది. గురువు సప్తమం అంటే దశమాత్ దశమ భావంలో ఉన్నాడు, అంటే ఉద్యోగంలో అభివృద్ధి, విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే కుజుడు కూడా చతుర్థ భావంలో రుచిక మహాపురుష యోగంలో ఉచ్చికంలో ఉన్నాడు. ఇప్పుడు కుజుడు స్థితి ఎందుకంటే కుజుడు యొక్క గురువు కుజుడు యొక్క రాశ్యాధిపతి, ఖచ్చితంగా డిపాజిటర్ అంటే గురువు యొక్క డిపాజిటర్ కాబట్టి కుజుడు కూడా బలంగా ఉంటేనే గురువు దాన్ని యాక్టివేట్ చేయగలుగుతాడు. అందుకని కుజుడు ఇప్పుడు నాలుగవ స్థానంలో ఉచ్చ స్థానంలో తులారాశి వారికి రుచిక మహాపురుష యోగంలో ఉండడం జరిగింది. అంటే ఇది భూముల మీద స్థిరాస్తుల మీద పట్టు లభిస్తుంది. జాతకుడు ధైర్యంగా ఏదైనా విషయాన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే ఒక మంచి నాయకత్వ లక్షణాలు రావడం జరుగుతుంది. ఈ కారణం వల్ల భూములు స్థిరాస్తులు సంపాదించే అవకాశం ఉన్నది. స్థిరాస్తుల మీద ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకునే అవకాశం ఉన్నది. సో మరి భార్య ద్వారా ఏదైనా ఆస్తి కూడా ఈ సమయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఈ తులారాశి వారికి గురువు భరణీ నక్షత్ర ప్రవేశం ఖచ్చితంగా ఒక అదృష్టకరమైనటువంటి విషయంగా, జీవితాంతం ఏదో ఒక జ్ఞాపకం ఉండే విధమైనటువంటి ఏదో ఒక కార్యక్రమం ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు శుక్రగ్రహ అనుగ్రహం, గురుగ్రహ అనుగ్రహం, అలాగే కుజగ్రహ అనుగ్రహం కోసం కామనగా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, అలాగే దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు ఈ సమయంలో చాలా కాలంగా ఉన్నటువంటి వివాహ, ఉద్యోగ, స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సాధారణంగా ఈ మనం చెప్పినటువంటి మాస ఫలితాలు, అలాగే పక్ష ఫలితాలు ఇవన్నీ కూడా మనం గోచారాన్ని అనుసరించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే జన్మజాతకం అన్నది చాలా ఇంపార్టెంటు. జన్మజాతకంలో జరుగుతున్నటువంటి దశలు కూడా చాలా ఇంపార్టెంట్గా జాతకుడి మీద ప్రభావం చూపిస్తుంటాయి. అయితే జాతకంలో ఉన్నటువంటి విషయాలు ఈ గోచారంలో జరగడం జరుగుతుంటుంది తప్ప జాతకంలో లేనివి గోచారరీత్యా గ్రహాల వల్ల ఇబ్బంది కానీ నష్టం కానీ జరిగే అవకాశం లేదు. జాతకం ఎప్పుడు కూడా జన్మ జాతకం బట్టే నడుస్తూ ఉంటుంది. కేవలం గోచారం అనేది చంద్రుణ్ణి ఆధారంగా మనం చెప్పడం జరుగుతుంటుంది. కాబట్టి అది కొంతమందికి జరగనవచ్చు, జరగకపోవచ్చు. కానీ ఇదే ఇంపార్టెంట్గా తీసుకొని ఇదే కారణంగా జరుగుతుందని మాత్రం ఎవరు బెంగపడక్కర్లేదు. ఇదే విషయంలో మనకి ఏదో అదృష్టం కలిసి వచ్చేదని ఆనందపడవలసిన పని లేదు. ఏదన్నా యోగాలు మీ జన్మజాతకంలో ఉంటేనే గోచారంలో జరుగుతాయి. అయితే గోచారం కొంతవరకు ఏంటంటే మనం ఏదో దైనందిన జీవితంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడానికో సుమారుగా ఇది ముఖ్యంగా ఎక్కువ అంటే ఈ గోచారంలో ఎక్కువగా మనకి ఫలితాన్ని ఇచ్చేది శనిగ్రహ ప్రభావం. అందువల్ల అంటే ఏలినాటి శని జరుగుతుంది, లేదా అష్టమ శని జరుగుతుంది, ఈ జన్మ శని జరుగుతుంది. ఇలాంటి సమయాల్లో మనం ఏదైనా వ్యాపారం చేయొచ్చా, లేదంటే వివాహం చేయొచ్చా, సంతానానికి ఇది అనుకూల టైమా, ఇలాంటి విషయాలు కొన్ని కనుక్కోనాక ఉపయోగపడతాయి తప్ప ఏదో మీ జాతక ప్రయత్నం ప్రస్తుతం మీకు ఉద్యోగం వచ్చే అవకాశం లేదంటే ఉద్యోగం ప్రయత్నం మానేయడం కానీ, ఇలా జీవనోపాధికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు జన్మజాతకాన్ని కూడా బేస్గా తీసుకొని గోచారంలో జరిగే విషయాన్ని జాగ్రత్తగా తీసుకొని ముందుకు వెళ్ళాలి తప్ప ఇదే మెయిన్ విషయమే కాదు. సాధ్యమైనంత వరకు మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏదైనా జన్మజాతకాన్ని బేస్ చేసుకొని అది ఒక అనుభవజ్ఞుడైనటువంటి నిజాయితీపరుడైనటువంటి ఆస్ట్రాలజర్కి చూపించి దాని ప్రకారం నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమమైన పద్ధతి. అలాగే పరిహారాలు మీకు ఏమైనా చేసుకోవాల్సి వచ్చినప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మీరు స్వయంగా చేసుకున్నటువంటి పరిహారాలు మాత్రమే ఉపయోగపడతాయి తప్ప ఎవరికో డబ్బులు ఇచ్చి చేయించుకునే పరిహారాలు కానీ, అలాగే ఏదో టెంపుల్లో అభిషేకానికి డబ్బులు కట్టామన్నా కానీ అటువంటి నైంటీ నైన్ పర్సెంట్ వర్కౌట్ అవుతే కావు. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే ఈ దైవ సంబంధించిన కార్యక్రమంలో ముఖ్యంగా నవగ్రహాల శాంతి కోసం కానీ వాటి యొక్క అనుగ్రహం కోసం కానీ మీరు పరిహారం చేయించుకోవాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా మీరు హాజరవ్వడమే ఇంపార్టెంట్ అనే విషయం. ఏదో కారణాల వల్ల మీరు హాజరు కాలేకపోతే మీ భార్య కానీ, మీ సంతానం కానీ, మీ తల్లిదండ్రులు కానీ మీ తరపున హాజరవ్వాలి తప్ప లేని పరిస్థితులు ఇతరులు పురమాయించి చేసుకోవడం వల్ల ఎటువంటి ఫలితం ఉండే అవకాశం లేదు. పైపెచ్చి మీ ధనం నష్టపోవడం తప్ప దానివల్ల వచ్చిన ఉపయోగం అయితే ఏమీ లేదు. సో ఈ విధంగా కాకుండా దైవారాధనలా కాకుండా క్రమశిక్షణతో మన దైవం సంబంధించినటువంటి మన సాంప్రదాయ నియమాలు పాటించడం వల్ల కూడా గ్రహాలు మనకు అనుకూలించే అవకాశం ఉంది. నైంటీ పర్సెంట్ సూర్యగ్రహ అనుగ్రహం కావాలి. రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, తండ్రి గారిని పెద్దల్ని గౌరవించడం, ఆదివారం నియమంగా ఉండడం. శనిగ్రహ అనుగ్రహం కోసం క్రమశిక్షణగా ఉండడం, శరీరానికి సంబంధించినటువంటి శ్రమ పడడం, రోజు ఎక్సర్సైజు, వ్యాయామం, రన్నింగో వాకింగో చేయడం, మీ కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధుల్ని పెద్దవాళ్ళని సేవించడం. అదే శుక్రగ్రహ అనుగ్రహం కోసం తల్లిగారినో అక్కగారినో భార్యనో గౌరవించడం, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ప్రవర్తించడం, అలాగే మీరు శుచిగా నియమంగా శుభ్రంగా ఉండడం, మాసిపోయిన బట్టలు చింపిడి జుత్తు కాకుండా శుభ్రమైన వస్త్రాలు ధరించి శుభ్రంగా నీట్గా ఉంటే శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఈ ప్రతిదీ కూడా వ్యక్తిగతంగా ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ వ్యక్తిగత శ్రద్ధతో చేసుకోవడం వల్లే అన్ని గ్రహాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మీ కుటుంబంలోనే ఉంటారు. అలాగే మీరు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో గ్రహం ఇమిడిపడి ఉంటుంది. కాబట్టి మీరు వ్యక్తిగతంగా మీ యొక్క వ్యక్తిగత పనుల ద్వారా గ్రహాలను కూడా మీరు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంటుంది. స్వస్తి.